మల విసర్జన సమయంలో కష్టపడుతున్నారా? బాగా ఒత్తిడి పెట్టినా సరే మలం గట్టిగా, తక్కువగా వస్తుందా? విసర్జన తర్వాత కూడా పూర్తి కాలేదు అనిపిస్తుందా? ఇది సాధారణం కాదు. ఇవన్నీ మలబద్ధకం లక్షణాలే. నేను మీ doctor Vemuri Prasanna Kumar, gastro and liver surgeon. మలబద్ధకం అంటే పేగులు కదలిక తగ్గిపోవటం వల్ల మలం గట్టిపడి సరిగ్గా బయటికి రాని పరిస్థితి. మలబద్ధకానికి ప్రధాన కారణాలు నీళ్లు తక్కువగా తాగటం, ఫైబర్ లేని ఆహారం తీసుకోవటం, టైముకు మలం వెళ్లే అలవాటు లేకపోవటం, దీర్ఘకాలంగా మల విసర్జనం కోసం మందులు వాడటం, అరుదుగా మలద్వారం వద్ద గడ్డలు. మలబద్ధకాన్ని నిర్లక్ష్యం చేస్తే పైల్స్, ఫిషర్స్, మలద్వారం నుండి రక్తస్రావం, మలద్వారం వద్ద గడ్డలు పెరగటం వంటి సమస్యలు రావచ్చు. మంచి విషయం ఏమిటంటే సరైన డైట్, బయోఫీడ్బ్యాక్ ట్రైనింగ్, అవసరమైన వారికి కొంతకాలం గట్ మొటిలిటీ మందుల సహాయంతో మలబద్ధకాన్ని శాశ్వతంగా నియంత్రించవచ్చు. చివరగా గుర్తుపెట్టుకోండి, మలబద్ధకం చిన్న సమస్య కాదు. అలా అని భయపడాల్సిన పని లేదు. కారణం తెలుసుకోవటానికి అవసరమైతే కొలనోస్కోపీ చేయించుకోవాలి. సమయానికి సరైన చికిత్స తీసుకుంటే మళ్ళీ సాధారణ మల విసర్జనం సాధ్యమే.